యదమంది శాస్త్రవార్నిధిరబంధి చిత్తే కరీంద్రగిరినాథః ఏన మహావిదుషా తం సీతారామార్యదేశికం వందే. వ్యాఖ్యాముద్రాం కరసరసిజైః పుస్తకం శంఖచక్రే బిభ్రద్భిన్నస్ఫటికరుచిరే పుండరీకే నిషణ్ణః. అమ్లానశ్రీరమృతవిశదైరంశుభిః ప్లావయన్మాం ఆవిర్భూయాత్ అనఘమహిమా మానసే వగదీశః. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి. స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. మహాభాగవత గోష్ఠికి ప్రణామాంజలులు. ఈనాటి నుండి మనం ధనుర్మాస వ్రతంలో ప్రవేశిస్తున్నాం. ఈ ధనుర్మాస వ్రతం చాలా విశిష్టమైనటువంటి వ్రతం. కార్తీక వ్రతం ఎలాంటిదో ధనుర్మాసం వ్రతం కూడా అలాంటిదే. కానీ ప్రపంచంలో ఈ దేశము ఆ దేశము అనేటటువంటి ప్రాంత భేదం లేకుండా మన తెలుగునాట అటు తమిళనాడులో కూడా కార్తీక మాసం చాలా సుప్రసిద్ధమై అందరూ తెల్లవారుజామున లేచి చుక్కలు ఉండగానే స్నానం చేసి కార్తీక వ్రతాన్ని చేస్తారు. తమిళనాడులో ఆచరించే అంత గొప్ప స్థితి ఇంకా మనకి తెలుగునాట ఈ తిరుప్పావై ధనుర్మాస వ్రతానికి రాలేదు ప్రఖ్యాతి నిజంగా. సరే, మన దేవాలయం మాత్రం మన నగరంలోనే మంచి పేరు ప్రఖ్యాతులని తెచ్చుకుంటూ ఈ ధనుర్మాస వ్రతాన్ని కూడా దిగ్విజయంగా అమ్మవారు ప్రతిష్ఠ అయిన నాటి నుండి ఈనాటి వరకు ధనుర్మాస వ్రతాన్ని చాలా బాగా భక్తి శ్రద్ధలతో చేయిస్తున్నందుకు ముందుగా మన పాలక మండలి వారికి ఆ అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా లభించాలి అని కోరుకుంటూ, ఇరవై ఐదు సంవత్సరాలు ఈ దేవాలయానికి ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఏ ఒక్క సంవత్సరం బీరుపోకుండా ఇక్కడ మనకి తిరుప్పావై సేవ ప్రవచనాలు జరుగుతున్నాయి. ఈ ఇరవై ఐదు సంవత్సరాలలో ఒక నాలుగు సంవత్సరాలు తప్ప మిగిలిన ఇరవై ఒక్క సంవత్సరాలు అమ్మవారు ఈ వేదికని మన పాలక మండలి ద్వారా నాకు అనుగ్రహించటం అది నా పురాకృత సుకృతంగా నేను భావిస్తున్నా.
కారణం ఏమిటంటే వక్తలు వాళ్లేనా అని శ్రోతలు అనకుండా కావాలి అని శ్రోతలు కోరుకోవటం, మన పాలక మండలి సహకరించటం, ఈ రెండు కూడా రెండు కోణాలు. అటువంటిది ఆ అమ్మ అనుగ్రహం బాగా పరిపూర్ణంగా నా ఎందుండి ఈ సంవత్సరం కూడా ఈ ప్రవచన కైంకర్యం చేసేటటువంటి మహాభాగ్యాన్ని నాకు అమ్మవారు కలిగించినందుకు ఆ అమ్మవారికి శిరస్సు వంచి ప్రణామాంజలుడు సమర్పిస్తూ, ప్రోత్సహిస్తున్నటువంటి భాగవతులకు మన పాలక మండలికి కృతజ్ఞతాంజలుడు సమర్పిస్తూ ఈనాడు మనం ధనుర్మాసం ఉదయం ప్రారంభించుకున్నాం. ఒకరోజు అయిపోతున్నది. పదమూడో తారీఖున ఇరవై తొమ్మిది రోజులు అవుతాయి. పదమూడే భోగి అని పెద్దలు నిర్ణయించారు కనుక ఆ రోజు రెండు పాశురాలని మనం విన్నవించుకోవటం జరుగుతుంది. ఎప్పుడు వచ్చినా ఇది పదహారో తారీఖు తప్పితే పదిహేడు, పదహారు కనుక అర్ధరాత్రి పూట వస్తే పదిహేడు చేసుకుంటాం. ఎందుకని ఇలా చేసుకుంటున్నాము అంటే మనకి కాలము చాంద్రమానము, సౌరమానము, బార్హస్పత్యమానం అని రకరకాలుగా ఉంది కొలత. మనమంతా చాంద్రమానంలో ఉంటున్నాం కనుక మనకి అధిక మాసాలు వస్తూ ఉంటాయి. సౌరమానం సౌరమాసం వాళ్ళకి ఆ సౌరమాన ప్రకారంగా ఈ అధిక మాసాలు ఉండవు కనుక ఒక రాశిలో నుండి మరొక రాశిలోకి సూర్యుడు ప్రవేశించటం పరిగణనం చేసుకుని వాళ్ళు వ్రతాలు చేసుకుంటారు. అందుకని ధనువు రాశిలో ఇవాళ తెల్లవారుజామున సూర్యుడు ప్రవేశించాడు కనుక ఇవాళ ఉదయం నుంచి ధనుర్మాస వ్రతం ఆరంభం చేసుకోవాలి అని పెద్దలు చెప్పారు. ఈ ధనురాశిలో ఒక నెల రోజులు ఉండి మళ్ళీ మకర రాశిలో ప్రవేశిస్తాడు. ఈ సూర్యుడు ధనురాశిలో ఉన్న నెల రోజులు ధనుర్మాసము అని దానికి పిలుస్తారు. దాన్నే తమిళంలో మార్గళి అంటారు, మన అచ్చ తెలుగులో నెల పట్టటం అంటారు. ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ ధనుర్మాసం నెల రోజులు వైష్ణవాలయాలు కళకళలాడుతూ ఉండేవి ఒకప్పుడు. ఇప్పుడు అన్ని దేవాలయాలలో ధనుర్మాసం పూజలు అని చెప్పి చేస్తున్నారు. అక్కడ ఆండాళమ్మ గారు ఉన్నారా లేదా, చిత్రపట రూపంగా ఉన్నారా, ఇవన్నీ అప్పటికప్పుడు మనం అనుకునేటటువంటి మాటలు. ఏదైనా కొంత కొంత ప్రచారం వస్తున్నది కానీ ఇంకా రావలసిన ప్రచారం చాలా ఉంది. అది అమ్మవారు తలుచుకుని చేసుకోవాలి. అసలు తమిళంలో ఉన్న వాళ్ళకైతే గోదా అమ్మవారు అంటే వాళ్ళకి వెర్రి, ఎంత వెర్రి అభిమానమో చెప్పలేం. ఆండాళ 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 తాయి తాయి అని వాళ్ళు బ్రహ్మరథం పడుతూ ఉంటారు అమ్మవారికి. మనకి పద్మావతి అమ్మవారు, లక్ష్మీదేవి వాటి మీద ఉన్నంత, ఇప్పుడు శ్రావణ మాసం వస్తే మనం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం, శుక్రవారాలు చేస్తాం, మంగళగౌరి నోములు చేస్తూ ఉంటాం. వాళ్ళు కేవలము ధనుర్మాసము అంటే ఆండాళమ్మకే. అక్కడ ప్రతి దేవాలయంలో ఆండాళమ్మవారు ఉంటారు.
మనకి ఈ దేవాలయంలో ఉన్నారు. కొన్ని దేవాలయాలే మన నగరంలో, ఆరగ్రహారంలో అక్కడ నరసింహస్వామి ఆలయంలో గోదా అమ్మవారు ఆవిడ నిలబడే ఉంటారు. ఎక్కడున్నా గోదాతల్లి నిలబడే ఉంటుంది. స్వామితో పాటు సమానంగా నిలబడి కష్టపడి జీవుల్ని కాపాడే తల్లి గోదా అమ్మవారు. లక్ష్మీదేవి చక్కగా పద్మాసనంలో చల్లని తెల్లని పద్మంలో మఠం వేసుకుని నిశ్చింతగా కూర్చుని ఉంటుంది. ఆవిడికి ఈవిడికి తేడా అదే. అందుకే మనకి బంగారు కిరీటం కూడా ముందు గోదా అమ్మవారు తెచ్చుకున్న తర్వాతే లక్ష్మీదేవికి వచ్చింది. నన్ను దుర్గాలక్ష్మి గారు అడిగారు, ముందు గోదా అమ్మవారికి ఎందుకు వచ్చిందండి కిరీటం, లక్ష్మీ అమ్మవారికి రాలేదు, గోదా అమ్మవారికి ముందు చేయించారు అని. ఆయనతో పాటు ఆవిడ నిలబడి కష్టపడుతున్నదమ్మా, అందుకని ఆవిడ కిరీటం ముందు పెట్టారు, ఈవిడ కూర్చుంది కనుక నెమ్మదిగా తర్వాత కిరీటం తెచ్చుకుందని చెప్పాను. అలా నిలబడి స్వామిని కూడా శాసించి స్వామి యొక్క దయని మన పట్ల ప్రసరింపచేసినటువంటి తల్లి గోదాదేవి. ఆమెనే సంప్రదాయ పరిభాషలో ఆండాళ్. ఆండాళ్ అంటే వెనక ప్రతి వైష్ణవుల ఇళ్లలో ఆండాళ్ అనే పేరు తప్పకుండా ఉండేది ఒక వ్యక్తికి. ఆండాళ్ అంటే రక్షించే తల్లి అని దానికి అర్థం. ఆండాళ్ తాయారు అని పెట్టేవాళ్ళు, అలివేలుమంగ తాయారు, ఆండాళ్ తాయారు, ఇవే ఎక్కువ ఇళ్లల్లో వినపడేవి. ఇవాళ అన్ని పేర్లు వచ్చిన తర్వాత ఈ పేర్లు పక్కకి వెళ్ళిపోయినాయి. ఇవేవో మోటు అనుకున్నారు. మనం పిల్లలకి పేరు పెట్టి ఆండాళ్ ఆండాళ్ అని పిలిచినా ఆ తల్లి పలుకుతుంది. ఎందుకనంటే అజామిళోపాఖ్యానంలో పిల్లవాడిని పిలుచుకున్న స్వామి నన్నే పిలిచాడు అని విష్ణుదూతల్ని పంపించాడు. అలా వెనక భగవన్నామం ఇంట్లో పెట్టుకుని పిల్లల్ని పిలుచుకుని భగవన్నామం చేసుకుని కుటుంబాలన్నీ కళకళలాడుతూ ఉండేవి. అటువంటి ఆండాళ్ తల్లి యొక్క కృప ఇంత అని మనం చెప్పలేనటువంటిది. రోజు ప్రార్థన ఒకటే ఎందుకండి, మార్చచ్చు కదా అని అనుకుంటారు. ఆ నీళాతుంగ స్తనగిరి తటే అనే శ్లోకం చాలా అమోఘమైన శ్లోకం, ఒక మహామంత్రం వంటి శ్లోకం. కూరత్తాళ్వారు అని ఒక ఆళ్వారు ఉన్నారు. వారు చాలా శక్తి సంపన్నులు. వారు శ్రీరంగంలో ప్రాకారాలు కడుతున్నప్పుడు వీరసుందర బ్రహ్మనాయుడు అనేటటువంటి రాజుగారు ఏడు ప్రాకారాలలోనే స్వామి మూడు ప్రాకారాల నుంచి ఆలయాలు ఉంటాయి, నాలుగు ప్రాకారాలలో గ్రామం పట్టణం అంతా ఉంటుంది. ఆ ప్రాకారాలు కడుతున్న సమయంలో ఒక భాగవతోత్తముల ఇల్లు అడ్డం వచ్చింది. వస్తే దాన్ని పడగొట్టే పరిస్థితి వస్తే పరాశర భట్టరు వారు అని శ్రీరంగనాథ స్వామి వారి పురోహితులు, గోదా అమ్మవారికి మామగారితో సమానమైన వారు, వారు చెబితే వింటారు కదా. ఆ పడగొట్టబోయేటటువంటి రాజుగారు ఈ పరాశర భట్టరు గారి శిష్యుడు కూరత్తాళ్వారి చేత కబురు చేస్తే వీరి మాటని కూడా కాదు అని వారు ఆ ఇంటిని పడగొట్టారు. పడగొడితే చాలా మానసిక వేదన చెందిన పరాశర భట్టరు వారు ఆ శ్రీరంగ పట్టణాన్ని విడిచిపెట్టి ఆ గ్రామానికి వెలుపల ఎక్కడో చెట్టు కింద కూర్చుని దుఃఖపడుతుంటే శిష్యులు వెళ్ళి, అయ్యా ఇంత మనస్తాపం పట్టడం దేనికి, గోదా అమ్మవారి మీద ఒక శ్లోకం చెప్తే బాగుంటుంది అని అడిగితే అప్పుడు వారు ఈ నీళాతుంగ స్తనగిరి తటి అనే శ్లోకాన్ని చెప్పారు. ఆ శ్లోకం చెప్పిన తర్వాత వారికి మనస్తాపం పోయింది. అంతటి మహనీయుల మనస్తాపం పోగొట్టినటువంటి శ్లోకం కనుక మన మనస్సుకి ఎప్పుడైనా అశాంతి కలిగినప్పుడు ఈ శ్లోకాన్ని కనుక చదువుకుంటే మనస్సుకి శాంతి ఏర్పడుతుంది అని పెద్దలు ఒక సంప్రదాయాన్ని ఏర్పాటు చేశారు. అంత శక్తి సంపన్నమైనటువంటి శ్లోకం అది. మనకి భగవద్గీతలో కూడా రకరకాల శ్లోకాలు ఉన్నాయి. ఒక్కొక్క బాధకి ఒక్కొక్క శ్లోకం విముక్తిని కలిగిస్తుంది అని ఉంది. మనకి మానసికమైన వేదన కలిగినప్పుడు అర్జునుడికి కృష్ణ పరమాత్మ ఉపదేశం చేశాడు. క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప. నువ్వు మానసిక వేదన పడబోకు, ఈ మానసికమైనటువంటి వేదన చాలా నీచమైనటువంటిది, దీన్ని విడు, నీకు శక్తి వస్తుంది అని బోధిస్తాడు. ఆ ఒక్క శ్లోకం క్లైబ్యం మాస్మగమ పార్థ నైతత్వయుపపద్యతే అనేటటువంటి దాన్ని మనం కనుక చదువుకుంటే మనకున్నటువంటి మానసిక దుఃఖం పోతుంది అని ఫలితం చెప్పారు. మనం గీత మొదటి నుంచి చివరి వరకు వల్లెవేస్తున్నాం, కానీ ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క అద్భుత శక్తి ఉంది. అలాగే పదిహేడో అధ్యాయం పారాయణ చేసుకుంటే వైద్యులకి అలవి కాని జబ్బు కూడా నయమైపోతుంది అని ఉంది ఫలితం. మనం వెనకటి వాళ్ళు పారాయణ చేసుకునేవాళ్ళు కనుక అసలు ఇంత దూరము, జబ్బులు, వ్యాధులు ఇంత ప్రబలల. ఇవాళ మనకి తెలియదు ఆ విషయం, ఇవి చదువుకుంటే ఇంత మహిమ ఉంటుంది అని. వాళ్ళు తెలియకుండా చదివినా మహిమ మహిమగానే గోచరించింది. ఈనాడు మనం తెలుసుకుని ఐశ్వర్యం రావటానికి ఒక శ్లోకం ఉంది, ఆరోగ్యం రావటానికి ఒక శ్లోకం ఉంది, అద్భుత శక్తులు కలగటానికి ఒక శ్లోకం ఉంది, సంతానం కలగటానికి శ్లోకం ఉంది. భగవద్గీతలో గీతా మకరందం ఒక్కసారి మీరు ముందు కనుక చదివినట్లయితే దానిలో ఒక్కొక్క శ్లోకం ఎన్నిసార్లు మనం పారాయణ చేయాలి, ఆ శ్లోకాన్ని పారాయణ చేసేటప్పుడు ఏ మూర్తిని ధ్యానం చేయాలి అనేది కూడా ఇచ్చారు. అది తెలుసుకు చేసుకుంటే మనకి భక్తి దాని ఎందు పెరుగుతుంది. తెలియకుండా చేసినా ఆ శ్లోకం ఆ ఫలితాన్ని మనకి అందిస్తుంది. అంతటి మహత్తరమైన శ్లోకం కనుక ఆ శ్లోకము నీళాదేవి యొక్క అద్భుతమైన సౌందర్యాన్ని సూచిస్తున్నటువంటి శ్లోకము, నీళాకృష్ణుల యొక్క పరస్పర అనురాగాన్ని సూచించేటటువంటి శ్లోకం కనుక ఎవరికైనా దంపతుల మధ్య కనుక కలతలు ఉంటే ఈ శ్లోకం చదువుకుంటే ఆ కలతలు కూడా తీరిపోయేవి. స్వామి అమ్మవారి హృదయ సీమ మీద పవళించినటువంటి మధురమైనటువంటి అనుభూతిలో ఉన్న సన్నివేశాన్ని వర్ణించిన శ్లోకం అది కనుక అటువంటి మధురానుభూతి సాధారణంగా ఎక్కడైనా కలతలు వస్తే వెనక పెద్దవాళ్ళు ఏదో మంత్రమో తంత్రమో తాయెత్తో ఏర్పాటు చేసేవాళ్ళు. అటువంటి కీలక రహస్యాలలో ఈ నీళాతుంగ స్తనగిరితటి అనేది ఒక అద్భుతమైనటువంటి రహస్యము, మంత్రము. దాన్ని మననం చేస్తే ఎవరికి ఏది కావాలి అనుకుంటే దాన్ని అది సమకూర్చేటటువంటి మంత్రం. అటువంటి గోదా అమ్మవారికి నమస్కారము. ఈవిడ ఏం చేసింది? స్వామిని నిద్ర మేల్కొల్పింది. నిద్రపోవటం ఎవరి లక్షణం? మెలకువగా ఉండటం ఎవరి లక్షణం? నిద్రపోవటం అలసుల లక్షణం, మెలకువగా ఉండటం జ్ఞానుల లక్షణం. స్వామి, ఆ లోకాన్ని విడిచిపెట్టి ఇక్కడికి వచ్చావు నువ్వు. ఇక్కడికి వచ్చినటువంటి నీకు ఈ లోక లక్షణాలు వంటపట్టాయా? నీవు చేయవలసిన పనేంటి, చేస్తున్న పనేమిటి అని ఆ ఆనంద పారవశ్యంలో ఉన్న కృష్ణస్వామిని ధైర్యం చేసి మేల్కొలిపి ప్రజల పట్ల భక్తుల పట్ల ఉన్ముఖుణ్ణి చేసినటువంటి తల్లి గోదాదేవి. ఆయన ఎక్కడున్నాడు? నీళాదేవి యొక్క హృదయ సీమ మీద మైమరచి ఉన్నాడు. ఇదే మనకి పాచురాలలో కూడా రెండు పాచురాలలో ఈ సన్నివేశం వస్తుంది ముందు ముందు. ఇలా ఉన్నటువంటి వాడు ఈ నీళాదేవి ఎక్కడండి, ఎక్కడ కనపడుతుంది అంటే మనకి ఇక్కడెక్కడా కనపడదు. సాధారణంగా ఆలయాలలో నీళాదేవి కనిపించదు, శ్రీదేవి భూదేవి మాత్రమే కనిపిస్తారు. నీళా సూక్తం అని ఒక సూక్తం కూడా ప్రత్యేకించి ఉంది. గోదా అమ్మవారిని ప్రతిష్ఠ చేసేటప్పుడు నీళా సూక్తంతో యంత్రం చేయించి ప్రతిష్ఠ చేయటం కూడా ఆ నీళా సూక్త పారాయణ అనే విధానం కూడా ఉంది. ఈ నీలాదేవే ఆ లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి అంశతో పుట్టినటువంటిది నీలాదేవి. మనమందరం కృష్ణ పరమాత్మకి పట్టపురాణి రుక్మిణీదేవి అనుకుంటాం, కానీ నీలాదేవే స్వామి యొక్క పట్టపురాణి. ఆవిడ లక్ష్మీ అంశతో అవతరించిన నీలాదేవి అసమాన వంశ సంజాత. అంటే స్వామి గోకులంలో గోపాలుడుగా పుట్టినప్పుడు ఈవిడ కూడా ఆ గోకులంలోనే అవతరించింది. కుంభకుడు అనేటటువంటి ఒక దొరకి ఈవిడ ఆ గొల్ల దొరకి ధర్మద అనే భార్య యందు పుట్టినటువంటి మహాతల్లి నీళాదేవి. కనుక ఈ నీళాదేవినే తమిళంలో నప్పిన్నై పిరాట్టి అని పిలుస్తూ ఈమెకే పట్టం కట్టారు. అలా స్వామి యొక్క పట్టపురాణి అయినటువంటి నీళాదేవి కుంభకుడు ధర్మద అనే దంపతుల యొక్క కుమార్తె. ఈ కుంభకుడు అనేవాడు యశోద యొక్క సోదరుడు. వీళ్ళ చరిత్ర అంతా కూడా మనకి విష్ణు పురాణంలో చక్కగా ఉంది. శ్యాలోధనంద గోపస్య, శ్యాలుడు అంటే భావమరది. ఆ భావమరది అంటే యశోదమ్మ తమ్ముడు కుమార్తె ఈ నీళాదేవి. ఆ నీలాదేవిని అంటే మేనకోడలు వివాహం చేసుకున్నాడు స్వామి. ఎలా వివాహం చేసుకున్నాడు అంటే వీర్య శుల్కగా వివాహం చేసుకున్నాడు. తక్కిన వాళ్ళ వివాహాలు వేరు, ఈవిడ వివాహం వేరు. అక్కడ ఆ కుంభకుడు అనేటటువంటి దొర గోవులను బాగా కాస్తూ ఉండేవాడు, గో సంపదతో ఉండేవాడు. ప్రధానంగా వచ్చినవన్నీ అందరికీ దానం చేస్తూ ఉండేవాడు. వాళ్ళు ఏదో చారెడు తాగి తాగక ఎంతమంది ఎన్ని పాలు వచ్చినా ఎంత పెరుగు వచ్చినా దానం చేయటమే ప్రధానంగా ఉండేవారు. ఆయన భార్య పేరు ధర్మద. ధర్మం దదాతీతి ధర్మద. ధర్మ ఆచరణ చేస్తూ ధర్మానికి మారుపేరుగా ధర్మాన్ని అందరికీ అందించేటటువంటి ఉత్తమురాలు ఆ ధర్మద. అందుకనే అక్కడ ధర్మం ఉంది. ఈయన కుంభకుడు. కుంభకుడు అనేటటువంటి పదం వల్ల మనం యోగ శాస్త్రాన్ని స్వీకరించాలి. అన్నీ పాశురంలో ఉండవు, శ్లోకంలో ఉండవు. ఆ శ్లోకంలో ఉన్నటువంటి అర్థాన్ని పెద్దలు భావన చేసి అనేక శాస్త్రాలు చదివిన వాళ్ళు ఈ పదం ద్వారా ఈ శాస్త్ర విషయం ప్రస్తావించండి అని మనకు అందించారు. అందుకని కుంభక శబ్దం అంటే రేచకం, పూరకం, కుంభకం అని యోగాభ్యాసంలో ఒక ప్రక్రియ ఉంది. ఆ కుంభకం కనుక చెయ్యగలిగితే పరమాత్మ వశుడవుతాడు ఎవరికైనా. ఆయన పేరు కుంభకుడు, ఆవిడ పేరు ధర్మం. ఎక్కడ ధర్మం ఉంటే అక్కడ పరమాత్మ ఉంటాడు. అందువల్ల వాళ్ళకి అమ్మవారు అవతరిస్తే కాలనేమి మొదలైనటువంటి ఏడుగురు రాక్షసులు ఏడు ఎద్దులుగా అవతరించారు. ఏడు ఎద్దులుగా ఉండి ఆ గ్రామాన్ని, నగరాన్ని మొత్తం చాలా బీభత్సం చేస్తున్నారు. హింసిస్తూ ఉంటే ఆయన ఒక ప్రకటన చేశాడు. జనకుడు కనుక శివధనుస్సుని ఎక్కుపెట్టిన వాళ్ళకి నా కుమార్తెనిచ్చి వివాహం చేస్తాను అని. ఆయన ఆ పోటీ ఎందుకు పెట్టాడు అంటే, రాముడు క్షత్రియుడు కనుక, క్షత్రియులకు విలువిద్య ముఖ్యం కనుక విలువిద్యలో ఉన్నటువంటి పాండిత్యాన్ని తెలుసుకోవటానికి పెడితే, వీరు పాలు పిదుకునేటటువంటి గోపాల వంశం వాళ్ళు కనుక పశువుల్ని కట్టేయటం కానీ పశువుల్ని మేపటం కానీ తెలిసి ఉండాలి పిల్లనివ్వటానికి. అసలే ఇవి ఊరి మీద పడి గోల చేస్తూ ఉంటే ఈ ఏడు ఎద్దుల్ని ఎవరైతే కొమ్ములు వంచి కట్టుకయ్య కట్టివేస్తారో వాళ్ళకి నా కుమార్తెనిచ్చి వివాహం చేస్తాను అని ప్రకటన చేశాడు. అలా కృష్ణ పరమాత్మ వెళ్ళి ఆ ఏడు ఎద్దుల్ని ఒక ఘాటన కట్టేశాడు కనుక తన కుమార్తెనిచ్చి వివాహం చేశాడు. అందుకని ఆవిడ తన పరాక్రమంతో గెలుచుకున్నటువంటి తల్లి నీళాదేవి. ఆ నీళాదేవిని వివాహం చేసుకుని ఆయన సుఖభోగాలు అనుభవిస్తున్న సమయంలో గోదా అమ్మవారు, స్వామి వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవితో సరసన ఉండటానికి అవకాశం కుదరకపోయినా ఎప్పుడైనా అవకాశం చిక్కితే గజేంద్రుడి వంటి వాళ్ళు గోలగోలగా అరిస్తే పరిగెత్తుకుని వస్తున్నాడు. ఈ లోకంలో స్వామికి కొంచెం విశ్రాంతి ఏర్పడిందని ఆయన అనుకునే సమయంలో గోదాదేవి మన కలియుగంలో నళనామ సంవత్సరంలో ఆవిర్భవించి మనందరినీ ఉద్ధరించేటట్లుగా కృష్ణ పరమాత్మని చెయ్యటానికే కంకణం కట్టుకున్నటువంటి దివ్యమైనటువంటి అవతారం అమ్మవారిది. సరే, కొందరు భూదేవి అంశాన్ని, కొందరు శ్రీదేవి అంశాన్ని చెప్తున్నారు. ఎవరి అంశాలైనా న్యాయానికి భూదేవి అంశ కనుకనే అంత ఓర్పుగా నిలబడగలుగుతున్నది. ఈ శ్రీదేవి ఉన్న చోట ఉంటుంది, లేని చోట లేదు, తిరుగుతూ ఉంటుంది. ఎక్కడా ఆవిడ స్థిరంగా కూర్చున్నట్టు మనకి మనం భావించుకోవటమే. పద్మాసనంలో ఆవిడ కూర్చుంది, ఇటు ఏనుగులున్నాయి, అవి అభిషేకం చేస్తున్నాయి, గజలక్ష్మిని పూజిస్తే చాలా మంచిది అని. కానీ జాషువా గారు అన్నారు, సిరి నిజమ్ముగవట్టి టక్కరిది సుమ్ము అన్నాడు. అలా తిరుగుతూ తిరుగుతూ ఉంటుంది. అలాంటి స్థితిలో ఈవిడ ఎక్కడ ఆవిర్భవించింది అంటే స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి తులసి వనంలో అయోనిజగా ఆవిర్భవించినటువంటి తల్లి. ఆనాడు రామచంద్రమూర్తిని వివాహం చేసుకోవటానికి సీతాదేవి అయోనిజగా జనక మహారాజు గారికి లభించినట్లు ఈవిడ అయోనిజగా విష్ణు చిత్తుల వారికి లభించింది. ఎక్కడ తులసి? తులసి అంటే పరమాత్మకి అత్యంత ప్రీతి. మనం ఎన్ని రకాల పుష్పాలు సమర్పించినా ఒక తులసి దళం సమర్పిస్తే ఆయన సంతుష్టుడవుతాడు. అటువంటి తులసి వనంలో విష్ణు చిత్తుడు ఎప్పుడూ నిరంతరం మనస్సులో విష్ణువుని తప్ప మరి ఒక దేవతని భావించని ధ్యానించనటువంటి పరమ వైదిక శిఖామణి. వాళ్ళని పురశ్చూడులు అంటారు. పురశ్చూడులు అంటే మామూలుగా శిఖ ఉన్న వాళ్ళకి వెనకాల ముడి ఉంటుంది, వీళ్ళు ముడి ముందుకుని వేసుకుంటారు. మనం అమ్మవారి చిత్రపటాన్ని కనుక చూస్తే తలకి వేసుకున్న శిఖ ముడి ముందుకుంటుంది కనుక పురహ అంటే ముందు, ముందు తల ముడి కలిగినటువంటి వాళ్ళు అని ఒక తెగ ఆ వైష్ణవులలో ఉన్నటువంటిది. ఆయనకి ఈవిడ లభించింది చిన్న పిల్లగా. ఆ తులసి అంటే స్వామికి ఎంత ఇష్టము, తులసి యొక్క వైశిష్ట్యం ఎంత గొప్పదో పద్మపురాణం చాలా చక్కగా మూడు అధ్యాయాలు నాలుగు అధ్యాయాల్లో తులసి మహాత్మ్యాన్ని వర్ణించింది. పరమాత్మకి అంత ప్రీతిపాత్రమైనటువంటి తులసి వనంలో విష్ణు చిత్తుల వారికి అమ్మ ఆవిర్భవిస్తే ఆయన ఆ పిల్లని తీసుకుని వెళ్ళి తన ఇల్లాలికిచ్చి ఆమె చేత చక్కగా పెంచి పెద్దదాన్ని చేయించాడు. ఇక్కడ విశేషం ఏమిటి అంటే ఈవిడ అయోనిజగా ఆవిర్భవించిన ఆ విష్ణు చిత్తుల వారి భార్యకి శిశువుని సమర్పించగానే ఆమెకి స్తన్యం ఉత్పన్నమైంది. ఈ బిడ్డని తీసుకోగానే తన స్తన్యంతో పెంచినటువంటిది. అటువంటి తల్లిదండ్రులకు ఆవిడ బిడ్డగా ఉండి ఆ చిన్నప్పటి నుండి భగవంతునకు సంబంధించినటువంటి అనేక విశేషాలని తండ్రి వద్దనే నేర్చుకున్నది. రామాయణం నేర్చుకుంది, భారతం నేర్చుకుంది, భాగవతం నేర్చుకుంది. భాగవతంలో గోపికలు చేసినటువంటి కాత్యాయని వ్రతాన్నే గోదా అమ్మవారు ధనుర్మాస వ్రతంగా మనకు అందించింది. ఈ ధనుర్మాస వ్రతం అనేది ఒక పుస్తకం కూడా ఉంది. అది ఎలా చేయాలి, మొదటి పదిహేను రోజులు ఎలా చేయాలి, తర్వాత పదిహేను రోజులు ఎలా చేయాలి. ఈ ధనుర్మాస వ్రతం అనేది గోదా అమ్మవారు ఆచరించారు కనుకనే అమ్మవారి అష్టోత్తర శతనామావళిలో ఓం ధనుర్మాస కృత వ్రతాయై నమః అని ఒక నామం సంతరించుకుంది. ఈ ధనుర్మాస వ్రతంలో పూర్వ భాగంలో స్వామికి వేణ్ పొంగలి అంటారు, కట్టె పొంగలి, పెసరపప్పు, బియ్యము, ఇంగువ, మిరియాలు, జీలకర్ర వేసి చేసినటువంటిది ప్రతిరోజు ఉండాలి. ఇంకా ఏ భోగాలు ఎన్ని చేసినా ఇది తప్పనిసరి, దీన్ని హవిస్సు అంటారు. అలాగే శర్కర పొంగలి అంటే బెల్లము, ఎండు కొబ్బరి ముక్కలు, బియ్యంతో చేసినటువంటిది. ఆ శర్కర పొంగలిని కనుక ధనుర్మాసంలో పది రోజులు స్వామికి నైవేద్యంగా పెడితే వాడు సామ్రాట్ అవుతాడు అని ఆ వ్రతం చెప్పింది. అలాగే సగం పెసరపప్పు, సగం బియ్యం పోసి ప్రసాదం తయారు చేయాలి అని ఏ ప్రసాదానికి కడ్డీలు కోరు. ఆ ధనుర్మాస వ్రతం అనేది అమ్మాయి తీస్తుందిలేండి అయ్యా, రేపటి నుంచి వెలిగించి చూపించాక బయట పెట్టేస్తే మనకి రాకుండా ఉంటుంది అని. అటువంటి ధనుర్మాసాన్ని అమ్మవారు ఎవరి కోసం చేసింది? మన కోసం చేసింది. ఆవిడకి ఏమవసరం? హాయిగా పరమపదంలో స్వామి దర్శిస్తూ ఆనందాన్ని అనుభవిస్తూ ఉండలేకనా స్వామి పది అవతారాలు లోకంలో ప్రసిద్ధమైన ఇరవై నాలుగు అవతారాలు ఇంకా ఎన్నో ఉన్నాయి అన్నారు భాగవతంలో. ఇన్ని అవతారాలు అవతరించి వచ్చి తాను ఆచరించి ప్రబోధించి ప్రజానీకాన్ని మార్చలేక ఈ జనులను రక్షించడం ఎలాగా, ఇంకా దిగి వచ్చి